జీడీ నెల్లూరు నియోజకవర్గం చిత్తూరు పార్లమెంటు 2019 నుంచి 24 వరకు ఉన్న గత వైసీపీ ప్రభుత్వ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీలో వాడింది ముమ్మాటికి కల్తీ నెయ్యి అని తేల్చిన సిట్ అధికారులు. జీడీ నెల్లూరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ డాక్టర్ విఎం థామస్ 68 లక్షల కిలోల కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్డూల తయారు చేసి శ్రీవారి భక్తులకు పంపిణీ చేసి హిందూ మనోభావాలు దెబ్బతీసి మహాపాపం మూటకట్టుకున్నారు. కార్వేటి నగరం మండలంలో వేణుగోపాలస్వామి దేవాలయాన్ని శుభ్రపరిచి తమ ఆవేదనని వ్యక్తం చేసిన ఎమ్మెల్యే థామస్ గారు హిందూ ఆలయాల్ని ధ్వంసం చేయడం, ఆలయ ఆదాయాలను దోచుకోవడం వైసీపీ పాలనలో యథేచ్ఛగా సాగింది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల తిరుపతి ప్రతిష్టను దిగజార్చిన ఘనత గత వైసీపీ పాలకులది. దేవాలయాలతోనూ వ్యాపారాలు చేసి కోట్లు గడించిన వైసీపీ నాయకులు హిందువుల మనోభావాలతోనూ ఆడుకొని నాణ్యత లేని అన్నప్రసాదాలు, కల్తీ నెయ్యితో కోట్లు గడించిన వైసీపీ నాయకులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం ప్రతిపక్షంలోనే ఉండగానే అనుమానం వ్యక్తం చేసిన ఆందోళన చేశారు.